Hi guys, welcome back to my YouTube channel Harshanvi Creations. ఈ వీడియోలో మనం తిల్లి ఫ్రై ఎలా చేయాలో చూద్దాము. సో ఈ తిల్లి ఫ్రై అనేది చాలా హెల్దీ అండి. అంటే బాలింతలకి కానీ ప్రెగ్నెంట్ లేడీస్కి కానీ చాలా హెల్దీ. తిల్లి అంటే చాలామంది నల్లగానే లివర్ అనుకుంటారు, కానీ అది కాదండి. తిల్లి అంటే ఇలా ఉంటుంది. చాలా ఏరియాల్లో దీన్ని మేక దొప్పి అని కూడా అంటారు. సో ఫస్ట్ అయితే మనం ఇలా తిల్లిని వేడి నీళ్ళలో కొద్దిగా పసుపు ఇంకా కొద్దిగా ఉప్పు వేసి అయితే మనం ఒక 5 మినిట్స్ వరకు అయితే ఇలా బాయిల్ చేసుకోవాలి. చాలామంది డైరెక్ట్గానే పచ్చి తిల్లినే ఇలా కట్ చేస్తారు. అప్పుడు మొత్తం బ్లడ్ బ్లడ్ వస్తుంది కాబట్టి సరిగ్గా తినాలనిపించదు. సో ఇలా నేను చెప్పిన విధంగా అయితే ట్రై చేయండి. ఒక 5 మినిట్స్ వరకు ఇలా బాయిల్ చేయండి. సో ఇలా 5 మినిట్స్ బాయిల్ చేసిన తర్వాత మనం పక్కకు తీసి మళ్ళీ కొన్ని వాటర్తో కడిగేసుకోండి. సో మళ్ళీ కొన్ని ఫ్రెష్ వాటర్తో కడిగిన తర్వాత వీటిని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు అంత బ్లడ్ ఏం రాదు మనకి. కట్ చేసి పెట్టుకుంటే నార్మల్గానే చిన్న చిన్న తిల్లి మటన్ పీసెస్ లాగానే ఉంటుంది. సో ఇప్పుడైతే మనం కట్ చేస్తుంటే మనకి బ్లడ్ అయితే ఏం రాదు. సో ఇలా వేడి నీళ్ళలో బాయిల్ చేయడం వల్ల ముక్కలు కూడా చాలా ఉడికిపోతాయి, ఇంకా కట్ చేయడం కూడా నీట్గా ఉంటుంది. ఇలా అన్ని ముక్కలని మనం చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసి పెట్టుకోవాలి. సో చిన్న చిన్న కట్ చేసి పెట్టుకోవడం వల్ల ఈజీగా బాయిల్ అయిపోతుంది. దీనికోసం అయితే నేను ఒక పెద్ద ఆనియన్ ముక్కని ఇలా సన్న సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా వెల్లిపాయలు, ఇంకా కరివేపాకు. మెయిన్ ఫ్లేవర్ వచ్చేసి ఇందులో కరివేపాకు ఇంకా వెల్లిపాయలు అన్నమాట. ఇవి వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం స్టవ్ మీద కడాయి పెట్టి కడాయిలో ఫ్రైకి సరిపడా ఆయిల్ వేయాలి. ఈ కొద్దిగానే తీసుకుంటుంది ఆయిల్, ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. ఇందులోకే పచ్చిమిర్చి, కరివేపాకు ఇంకా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు వేసి ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఫ్రై అయ్యాక ఇందులోకి చిటికెడు పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత ఇందులోకి మనము వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వెల్లుల్లిని కచ్చపచ్చగా దంచి వేసుకోవాలి. ఇందులోకి వచ్చేసి కరివేపాకు ఇంకా వెల్లుల్లి చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇప్పుడు అందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఈ తిల్లి ముక్కలన్నింటినీ వేసి బాగా కలపాలి. ఇప్పుడు దీనిపై మూత పెట్టి ఒక 5 నిమిషాలు బాయిల్ అవ్వాలి. 5 నిమిషాలు బాయిల్ అయిన తర్వాత చూడండి ఇలా అవుతుంది, మంచిగా ఉడికి ఉబ్బినట్టు అయిపోతుంది ఈ బ్లడ్. సో ఈ తిల్లి ముక్కలన్నిటిపై ఇప్పుడైతే మనం రుచికి సరిపడా కారము, ఉప్పు వేసుకొని బాగా కలపాలి. ఇలా కారం ఉప్పు ముక్కలకు బాగా పట్టేలాగా కలిపి ఒక 2-3 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇలా 2 నుంచి 3 నిమిషాలు బాయిల్ అయిన తర్వాత సో ఆల్మోస్ట్ మనకి ఉడికిపోయి ఉంటుంది. సో దీనిలో కొంచెం మనం ధనియా పౌడర్ వేయాలనుకుంటే గరం మసాలా కూడా వేసుకోవచ్చు. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. చాలా హెల్దీ అండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మనం ఇది తినేటప్పుడు అయితే మనకి వెల్లుల్లి పేస్ట్ ఇంకా కరివేపాకు అయితే క్రిస్పీ క్రిస్పీగా ఫ్రై చాలా బాగుంటుంది. నేను చెప్పిన విధంగా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. తిల్లి అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా చాలా ఇష్టంగా తింటారు.
మెయిన్గా అయితే ప్రెగ్నెంట్ లేడీస్ ఇంకా బ్రెస్ట్ ఫీడింగ్ మదర్స్ అయితే తింటే చాలా మంచిది. అట్లీస్ట్ వీక్లీ వన్స్ అయినా ఇలా తిల్లి ఇంట్లోనే చేసుకొని తినండి, చాలా హెల్తీగా ఉంటుంది. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Thank you.